పశ్చిమబెంగాల్లోని మాల్దా జిల్లాలో బహిరంగ సభలో పాల్గొన్న ప్రధాని. అభివృద్ధి రూపంలో బెంగాల్ ప్రజల ప్రేమను తిరిగి ఇస్తానన్న మోదీ. మోదీ ఇరవై నాలుగు గంటలు ప్రజల దృష్టిని మరల్చే ప్రయత్నం చేస్తున్నారని రాహుల్ గాంధీ విమర్శ. పేదరికం, నిరుద్యోగం, ధరల పెరుగుదల వంటి ప్రధాన సమస్యలను విస్మరిస్తున్నారని ఆరోపణ. బ్రిటిషర్ల ఆచార వ్యవహారాలు పాటించేది ఎవరో ప్రజలకు తెలుసునన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. బీజేపీ మళ్లీ గెలిస్తే రాజ్యాంగాన్ని మారుస్తుందని అబద్ధపు ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం. జహీరాబాద్లో సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారం. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వంద రోజుల్లోనే ఐదు గ్యారంటీలు అమలు చేశామని వెల్లడి. మహబూబ్ నగర్లో కేసీఆర్ రోడ్ షో. కాంగ్రెస్, బీజేపీ కుమ్మక్కైందని ఆరోపణ. ఆదిలాబాద్ బీజేపీ అభ్యర్థి నామినేషన్పై కాంగ్రెస్, బీఎస్పీ అభ్యంతరం. నామినేషన్ దాఖలులో నగేష్ నిబంధనలు పాటించలేదని ఆరోపణ. ప్రాణహాని ఉందంటూ పోలీసులను ఆశ్రయించిన సీబీఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ. తనను చంపేందుకు విశాఖపట్నంలో కుట్ర జరుగుతోందని ఆందోళన. ఫోన్ ట్యాపింగ్ కేసులో నిందితులకు బెయిల్ తిరస్కరించిన నాంపల్లి కోర్టు. భుజంగరావు, తిరుపతన్న, ప్రణీత్ రావుల బెయిల్ పిటిషన్ల తిరస్కరణ. దేశవ్యాప్తంగా ముగిసిన రెండో విడత ఎన్నికల పోలింగ్. పోలింగ్ ముగిసే సమయానికి అరవై పాయింట్ తొమ్మిది ఆరు శాతం నమోదు. ఉత్తరప్రదేశ్లో ప్రధాని ఎన్నికల ప్రచారం. లోక్సభ ఎన్నికల్లో నాలుగు వందల సీట్లు గెలుస్తామని ధీమా. భారత్ బయోటెక్ను సందర్శించిన జగదీప్ ధన్ఖడ్. పరిశోధన, అభివృద్ధి దేశానికి వెన్నుముక లాంటివన్న ఉపరాష్ట్రపతి. రాష్ట్రంలో గరిష్ట స్థాయికి చేరిన ఉష్ణోగ్రతలు. వచ్చే మూడు రోజులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ కేంద్రం సూచన. మోదీ గ్యారంటీగా ఉమ్మడి పౌరస్మృతి దేశవ్యాప్తంగా అమలు చేస్తుందన్న కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా. కాంగ్రెస్ షరియా చట్టాన్ని, ట్రిపుల్ తలాక్ను మళ్లీ తీసుకురావాలంటున్నారని విమర్శ. సార్వత్రిక ఎన్నికల వేళ సుప్రీంకోర్టు కీలక తీర్పు. బ్యాలెట్ పద్ధతిలో ఎన్నికలు జరపాలన్న పిటిషన్ను తిరస్కరించిన ధర్మాసనం. ఈ వారాన్ని భారీ నష్టాలతో ముగించిన స్టాక్ మార్కెట్లు. ప్రాఫిట్ బుకింగ్కు మొగ్గు చూపిన ఇన్వెస్టర్లు.